హాయ్ అండి, ఈరోజు రొయ్యల బిర్యానీ చేస్తున్నానండి. రొయ్యలు శుభ్రంగా కడిగేసుకున్నాను. ఒక అరకిలో రొయ్యలు అనమాట ఇవి శుభ్రం చేస్తాను. ఇప్పుడు బిర్యానీ చేసుకోవడానికి ముందు రొయ్యలు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత రొయ్యలు వేసుకుందాము. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. నీరంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, రొయ్యలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాయి కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారము, కొద్దిగా పసుపు, సాల్ట్, మసాలా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుని ఒక రెండు నిమిషాలు మళ్ళీ వేపాలండి. ఇదిగోండి, ఇగో ఇలా అయ్యే వరకు వేపుకోవాలి. మరీ బాగా గట్టిగా అయిపోయే వరకు ఫ్రై చేయకూడదండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాయి అన్నమాట. ఇప్పుడు ఆపేసుకోవచ్చు. ఇది ఆపేసి పక్కన పెట్టేసుకుని బిర్యానీ స్టార్ట్ చేద్దాము. బిర్యానీకి గిన్నె పెట్టుకున్నామండి. అందులో ఆయిల్ వేసుకున్నాను. బాగా వేడెక్కింది. ఇప్పుడు ఇవిగోండి, ఈ మసాలాలన్నీ వేసుకుందాము. అవి బాగా ఫ్రై చేసుకుందామండి. బాగా ఫ్రై అవ్వాలి. అయిగోండి, మసాలాలన్నీ బాగా ఏగిపోయాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. ఇప్పుడు ఇవి బాగా వేపుకోవాలి. ఇగోండి, ఉల్లిపాయలు బాగా ఏగిపోయాయండి. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకుందాము. బాగా పండిన టమాటాలు రెండు వేస్తున్నాను. ఇప్పుడు ఇవి కూడా బాగా వేపుకోవాలి. టమాటాలు కూడా బాగా ఏగిపోయాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. ఇది కూడా బాగా ఏగనివ్వాలి. ఇగోండి, మనం ఏపేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా బాగా ఏగిపోయింది. ఇప్పుడు ఈ రొయ్యలు ఇందులో వేసేసుకుందాము. వేసుకుని ఇప్పుడు కలుపుకుందాం.
బాగానే వేగనివ్వాలి. ఇప్పుడు ఇదిగోండి బాగా వేగిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో కా సరిపోయినంత కారము కారం పసుపు, సాల్ట్. పచ్చిరొయ్యలో కొంచెం వేసుకున్నాం కదండి ఉప్పు కారం పసుపును, అవి కొంచెం చూసుకుని వేసుకోవాలి. మసాలా వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు వేపుకొని కొంచెం వేగిన తర్వాత పెరిగేసుకుందామండి కొద్దిగాని. కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు కాసేపు మగ్గనిద్దాము. ఇదిగోండి బాగా ఏగిపోయింది అనమాట. ఇదిగోండి బాగా ఏగిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందామండి. రెండు గ్లాసులు బియ్యం వేసుకుంటున్నాను, నాలుగు గ్లాసులు నీళ్ళు అనమాట. ఇదిగోండి వాటర్ వేసుకుందాము. ఈ వాటర్ ఇప్పుడు బాయిల్ అవ్వాలన్నమాట. ఈలోగా బియ్యం కడిగేసుకుని పెట్టుకుందాము. ఇదిగోండి బాగా మరిగిపోతుంది కదా, రైస్ వేసేసుకుందామండి. బియ్యం వేసేసుకుని ఒకసారి తిప్పుకొని మీడియంలో పెట్టి మూత పెట్టేసుకుందామండి. ఇదిగోండి సగం ఉడికిపోయింది. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఉంచుకోవాలి. అయిపోయిందండి బిర్యానీ రెడీ అయిపోయింది. కొత్తిమీర చల్లేసుకుని ఇక ఆపేసుకోవడమే. అయిపోయిందండి బిర్యానీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేదైనా రెసిపీ కావాలంటే మీరు కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను.